ఇవ్వాలి.
తీసుకోవాల్సింది హగ్.
అవునా మేడం? ఉండరు ఉండరు ఉండరు. అదే కాదే పక్కనే మేడం. Thanks madam. Madam ఏంద్రా
నలిపేస్తున్నాడు అయ్యా.
మేడం లేదు మేడం, thanks madam. ఏ పక్క madam, thanks madam.
Okay okay, thank you thank you. Okay, thank you.
రారా రారా దేవుడు, చాలా ఫస్ట్ దేవుడు.
ఆ పాప కడుపుతున్నది, పట్టి కూర్చాను.
అయ్యో అవును చెప్పదు కదా మేడం.
కడుతున్నది
మేడం జాగ్రత్త మేడం. ఎవరు మేడం లోపల, అబ్బాయా అమ్మాయా?
Thank you.
అబ్బాయి
తెలీదు.
ఎవరైనా పర్లేదు మేడం, అబ్బాయి అయినా అమ్మాయి అయినా. అబ్బాయి అయితే హీరో, అమ్మాయి అయితే హీరోయిన్.
హీరోని.
మీలాగే Madam.
Thank you.
నిజంగా మేడం మీరు చేసి యాక్టింగ్ ఆ డైలాగులు అబ్బా పిచ్చికి చేస్తారు మేడం. మేడం మేడం నిద్ర రావట్లేదు మేడం, నా వాళ్ళకి రావట్లేదు మేడం అసలు.
అయ్యయ్యో,
కాదు మేడం, అసలు డైలాగ్ రెండు అంతా వీడియోలే. డ్రెస్ లేకుండా బాగుందా?
అది ఎక్కడైనా ఎక్కడైనా బాగుంది, ఎలా బాగుంది, అలా బాగుంది నిజంగా మేడం.
thank you. నువ్వు చాలా ఓపెన్ గా మాట్లాడుతున్నావు.
హీరోయిన్లు మించిన అందం బిగ్ బాస్ అయినా పెద్ద బాస్ అయినా ఉండరా, ఏదైనా సరే మేడంకి ఒక్కసారి ఆ బిగ్ బాస్ అయినా కాదు ఏందులో ఉన్నా సరే మేడం ఫస్ట్ విన్నర్ అవుతుంది అంతే.
మీరు ఓపెన్ చేసిన వాడు ఓపెన్ మాట్లాడరా. వీడు చక్రాలు చక్రాలు తెచ్చుకున్నాడు వాడు.
మీ ఇద్దరికి హలో, మీ ఇద్దరికి బిగ్ బాస్ లో స్విమ్మింగ్ పూల్ లో సీన్ పెట్టిస్తా, ఓకేనా?
ఒక్క ఛాన్స్ సార్, thank you sir.
ఏ గల్లా చేసిన
ఎందుకు ఈ మేడం పెట్టి వెయ్యి కోట్లు పెట్టి సినిమా తీస్తా
ఎలా క్రోనా
ఏడున్నాయిరా? ఆగు ఆగు.
మేడం. అవును మేడం, మీరు
ఎందులో ఎందులో
నీకు కాస్ట్లీ
అదే
క్రోనా ఎక్కడ
ఖర్చు అసలు ఉండదు.
వెయ్యి కోట్లకి ఎన్ని సున్నాలు?
కోరు?
నేను ఎవరికి ఫ్యాన్ కాల, ఫస్ట్ టైం మేము స్వాతి నాయుడు మేడంకి ఫ్యాన్ అయిపోయినా.
Wow, oh my God.
ఆమె చేసే యాక్టింగ్ కానీ, డైలాగులు కానీ, వీడియోలు కానీ, సినిమాలు కానీ.
అన్ని వీడియోలు చూసావా? అన్ని వీడియోలు చూసావా?
ఉండు అవును మేడం, అన్ని అన్ని మేడం అన్ని చూశాను madam, చూశాను, ఫ్యాన్ అయిపోయాను మేడం.
అన్ని వీడియోలు చూసావా? అన్ని చూసావా? Oh, thank you so much.
అసలు ఇంతవరకు ఫస్ట్ టైం పోయా నిజంగా మేడం.
అరే నువ్వు ఏడుతానో నవ్వుతానవురా?
ఒక్కసారి ఒక్క మేడం.
ఒక నిమిషం, ఒక నిమిషం.
హలో హలో, ఇక్కడ స్వాతి నాయుడు కంటే అందగత్తి ఉంది.
ఎవరు సార్?
ఆగు ఆగు ఆగు.
ఓ ఒక్క ముద్దు.
అవును మేడం, అవును.
Kumar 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 ఏ కుమార్ ఒక్క ముద్దు ప్లీజ్.
అరే ఏమందా, ఆహా ఏమందారు ఇద్దరు. ఉంటా కొడుకరా,
ఏ నేను కొడతా.
ఎవరు కావాలి ఇద్దరు? ఇద్దరు ఎవరు కావాలి?
ఇద్దరు ఇద్దరు కావాలి, నాకే కావాలి ఇద్దరు.
ఇద్దరున్నా? ఓకే, చిన్నదో వైపు పెద్దదో వైపా?
అబ్బా అబ్బా ఎంత బాగున్నారు నిజంగా మేడం.
పాపం
చూసావా?
హీరోయిన్ నిజంగా మేడం, నిజంగా రంభని
హలో, ఫ్లవర్ కూడా పెట్టుకున్నది.
సత్య గారు, సత్య గారు వైజాగ్ నుంచి వచ్చింది మీరు, మిమ్మల్ని వద్దంటారు చెప్పండి.
రమ్య కృష్ణని ఇద్దరు చూసినట్టు ఉంది నాకైతే. ఫస్ట్ టైం మేడం నిజంగా మేడం మీకైతే నేను నిజం మేడం చిన్నప్పటి నుంచి నేను చిన్న
మాకు కూడా మీలాగా ఎనర్జెటిక్ గా ఉన్న అబ్బాయే కావాలి.
అవునా
ఆయన ఏయ్
సో క్రేజీ కదా ఈ అబ్బాయి, చాలా ఎనర్జెటిక్ గా కనిపిస్తున్నాడు.
అవును మేడం.
Wow, he so strong.
madam మీ వీడియోలు అవును madam, young man madam, young man మేడం.
madam చిన్న ఉన్నాడు మరి.
ఒక్క మాట మేడం, దయచేసి మీరు పెద్దోళ్ళతోనో ముసలోళ్ళతోనో చేయకండి మేడం.
చేసుకోరా.
మాలాంటి వాళ్ళకి ఒక్క ఒక్క ఛాన్స్ ఇవ్వండి మేడం, ఒక్క ఛాన్స్ అయితే.
అరే నువ్వు పొట్టుకున్నావు కాదురా.
ఆహా పొట్టుకుంటే అబ్బా
అది పని చేయదు ఎలాగంటే.
Thank you thank you.
hug hug.
అబ్బా మేడంతో ఒక్క రోజన్నా ఒక్క రోజన్నా కలిసి కలిసి
ఆ, కలిసి
ఒక్క మాట చేయటం మేడం, చేయటం ఈ చేయి మేడం, ఇట్లా ఇట్లా అన్నమాట, ఇట్లా
అబ్బో ఏయ్ నువ్వు నువ్వు
Oh my God, oh my God, చాలా ఫీలింగ్స్ వచ్చేస్తున్నాయి.
బాగా క్లోజ్ అవ్వాలి మేడం, ఇట్లా మేడం బాగా. ఏంది ఇది?
మగధీరా
చాలు, ఈ రోజు ఈ రోజుతో నా జన్మ
ఆ,
చాలు పడదు కింద పడదు చాలు
ధన్యమైపోయింది. ఇంకా నేను రేపు నుంచి బతికినా సచ్చినా పర్లేదు చాలు.
అది దాన్ని దాన్ని అయిపోయింది.
పడదా కింద.
కానీ నైట్ నైట్ ఎలా పడుకోవాలి?
ఫ్లాష్ ఫ్లాష్
నీవు ఫీలింగ్స్ పెట్టేసి వెళ్ళిపోతే how can I?
Number ఉంది మేడం ఇది. ఫోన్ చేయమంటారా? రమ్మంటారా మేడం?
వీడియో వీడియో కాల్ చేయి,
రమ్మని చెప్పి వచ్చేస్తా.
అయ్యి
వీడియో కాల్ చేయి.
చేస్తా.
కసి మీద ఉన్నాడు.
ఆమెకు భర్త ఉన్నాడు.
ఆ ఉన్నాడు అంటే అభిమానం తాత, అభిమానం.
మేడం మేడం
రా బాబు, ఎన్ని
నాలాంటి వాళ్ళు ఫ్యాన్స్ ఉన్నారు మేడంకి.
అరే ఆ పాప
మేడంకి కోట్ల మంది అభిమానులు, ఇండియా మొత్తం, ప్రపంచం మొత్తం, వరల్డ్ వైడ్.
పెద్ద బాస్, ఆ పెద్ద బాస్.
కాబట్టి మేడంకి పెద్ద బాస్ అదే వస్తా సార్, పెద్ద బాస్ ఒక్కసారి మేడం పక్కన సార్, ప్లీజ్
అయ్యో
ఇస్తాను మీ ఇద్దరు
సార్.
అయ్యో,
లవర్స్ గా ఇస్తా ఛాన్స్.
అవ్వ సార్, సార్ అందరు అందరు తిండి అందరు బ్లెస్సింగ్
Oh my God,
ఓ కాలు మొక్కుతున్నారు.
మేడం. మీరు కూడా, మీరు blessing blessing
oh my God, మనం మనం తీసుకోవాల్సింది హగ్.
కాదు మేడం హగ్ ఇవ్వాలి.
అవునా మేడం? ఉండరు ఉండరు ఉండరు, కాసేపు పక్కనే madam. Thanks madam. Madam ఏదిరా
కలిపేస్తున్నాడు అయ్యా.
మేడం లేదు మేడం, thanks madam.
నువ్వు నవ్వుతావు.
పక్కన madam, thanks madam.
Okay okay, thank you thank you. Okay, thank you thank you.
చాలా రాయరా దేవుడు, చాలా ఫస్ట్ దేవుడు.
ఆ పాప కడుపుతున్నది పట్టుకు కూర్చాను.
అయ్యో అవును చెప్పదు కదా మేడం.
ఉన్నది
మేడం జాగ్రత్త మేడం. ఎవరు మేడం లోపల, అబ్బాయా అమ్మాయా?
Thank you.
అబ్బాయి
తెలీదు.
ఎవరైనా పర్లేదు మేడం, అబ్బాయి అయినా అమ్మాయి అయినా. అబ్బాయి అయితే హీరో, అమ్మాయి అయితే హీరోయిన్.
హీరోని.
మీలాగే Madam.
Thank you.
నిజంగా మేడం మీరు చేసి యాక్టింగ్ ఆ డైలాగులు అబ్బా పిచ్చికి చేస్తారు మేడం. మేడం మేడం నిద్ర రావట్లేదు మేడం, నా వాళ్ళకి రావట్లేదు మేడం అసలు.
అయ్యో,
కాదు మేడం, అసలు డైలాగ్ రెండు అంతా వీడియోలే
డైలాగ్ కూడా ఉంటాయి సార్ అట్ట
అయ్యో
అంతే కదా.
మేడం.
అయ్యో అమ్మో చేతులు
నిజంగా మేడం ఫస్ట్ టైం మేడం ఇంతవరకే ఇది నేను సినిమాల్లో, థియేటర్లో, క్రోముల్లో, వీడియోలో చూసా ఫస్ట్ టైం.
అది క్రోమ్ లో
నిజంగా ఫస్ట్ టైం నా జీవితంలో ఆ డ్రెస్ తోనూ పైగా రియల్ గా చూస్తున్నాను.
ఫస్ట్ టైం డ్రెస్ తో చూస్తున్నావా?
కాదు, డ్రెస్ తో డ్రెస్ డ్రెస్ తో బాగుందా, డ్రెస్ లేకుండా బాగుందా?
ఫస్ట్ డ్రెస్ తో
అది ఎక్కడైనా ఎక్కడైనా బాగుంది, ఎలా అన్నా బాగుంది, అలా అన్నా బాగుంది.
ఆ?
Thank you. నువ్వు చాలా ఓపెన్ గా మాట్లాడుతున్నావు.
నిజంగా మేడం హీరోయిన్లు మించిన అందం.
మీరు ఓపెన్ చేసిన వాడు ఓపెన్ చేసి మాట్లాడరా.
బిగ్ బాస్ అయినా పెద్ద బాస్ అయినా ఉండరా, ఏదైనా సరే మేడానికి ఒక్కసారి ఆ బిగ్ బాస్ లోనే కాదు ఏదిలో ఉన్నా సరే మేడం ఫస్ట్ విన్నర్ అవుతుంది అంతే.
ఈ చక్రాలు చక్రాలు తెచ్చుకున్నాడు వాడు.
మీ ఇద్దరికి హలో, మీ ఇద్దరికి బిగ్ బాస్ లో స్విమ్మింగ్ పూల్ లో సీన్ పెట్టిస్తా, ఓకేనా?
ఒక్క ఛాన్స్ సార్, thank you sir.
ఏ గల్లా చేసిన సత్య గారు అలా వేస్ట్.
ఎందుకు నేను చేసి నేను రా ఒక మంచి రే నువ్వు చంటి కుర్రోడే, నువ్వు చంటి కుర్రోడే, పిల్లోడికి
ప్లీజ్ నేను చేస్తాను, ప్లీజ్ ప్లీజ్ నీ దండం పెడతాను.
ఓకే, మనం బెడ్రూమ్ సీన్ చేద్దాం.
అవసరమా? స్విమ్మింగ్ పూల్లో నాకు సరదా రొమాన్స్లు ఆయన రారా.
ఆ సీన్ లో ఏముండో మాకు తెలియదు కదా.
నువ్వు ఎవడరా, నువ్వు ఎవరు?
ఎవరిని?
నువ్వు చంటి కుర్రోడు కదా,
ఆ గంట గంట స్టార్ ఏ
చంటి చండుకోరండి.
చంటి కుర్రోడికి దేనితో పని నీకు? చంటి కుర్రతో ఆమెకేం పని నీకు? చంటి కుర్రతో ఎవరు?
మా ఎవరు అనుకున్నా మా మా స్వాతి నాయుడు గారు, ఆవిడ ఆవిడ దేవత సమానం.
అమ్మ, అమ్మ, అమ్మతో సమానం దేవత.
వచ్చింది కదా నా పైనుంచి వచ్చింది నా కోసం.
నువ్వు ఏమన్నావు?
ఈయన ఈయన చంటి కుర్రాడు కాదు, ఇది చాలా పెద్దగా ఉంటది అనిపిస్తుంది నాకైతే.
అనిపిస్తే అయినా చంటి కుర్రాడిని మేడం, అయినా చంటి చంటి కుర్రాడిని,
అరే రే నువ్వు చంటి
చేసిండు
అయినా చంటి చంటి కుర్రాడిని.
కుర్రోడు. సరే నువ్వు చంటి కుర్రోడు, చిన్న
చేసిండు
మరి అయినా
కుర్రోడు కాబట్టి ఆమె నీకు ఏమవుతుంది?
తీసిండు వాళ్ళ.
మరి ఎవరో స్వాతి నాయుడు గారు అయితే
అమ్మ అనుకో, అమ్మతో అమ్మతో సమానం.
అమ్మ అమ్మ అనుకుంటా, అమ్మంటావా?
మైక్ అయితే మేడం మేడం ఒక మాట, అందాల రాక్షసి
నాకైతే బాగా, నాకైతే ఓకే.
మైక్ పట్టుకో కుమార్, మైక్ తీసుకో.
సినిమా వస్తుందని, అందాల రాక్షసి హైటెక్ సిటీ అందాల రాక్షసి సినిమా వస్తుందని డబ్బులు ఇస్తానని నా కుమారుని
కాసేపు ఉండరా, కాసేపు ఉండరా, ఇక్కడ ఎందుకో ఉండరా, కాసేపు ఉండరా, సర్లే ఉండరా.
పక్క తెంగిరా ఐదు నిమిషాలు.
నేను చెప్పేదిలో ఒకటి ఫైనల్గా, ఏ రోజుకైనా నేను ఒక పెద్ద డైరెక్టర్ నాకు అయ్యి ఈ మేడంని పెట్టి వెయ్యి కోట్లు పెట్టి సినిమా తీస్తా
ఎలా క్రోన్లోనా?
ఏడున్నాయిరా? ఆగు ఆగు.
మేడం. అవును మేడం, మీరు
ఎందులో ఎందులో క్రోన్లోనా?
నీకు ఉండదు.
ఆ,
వెయ్యి కోట్లకి ఎన్ని సున్నాలు?
ఎక్కడ కూరు?
ఆ వెయ్యి కోటి ఎన్నో చూడాలి తాత. కాకపోతే ఖచ్చితంగా మేడం మించిన అందగత్తె లేదు,
అరే నీ అమ్మాయి తొమ్మిది చెప్పరా బాబు.
నీకు నీకు కాస్ట్యూమ్ ఖర్చు ఏమి ఉండదు.
మేడం మించిన. Thanks madam.
Costume ఖర్చు ఎక్కువ ఏమి ఉండదు.
దేనికి మేడం, ఎందుకు?
అరే కుమారు, కుమార్ పది సున్నాలు
ఏ- నేను చాలా తక్కువ వేసుకుంటా,
ఓ అవునా,
చెప్పరా.
అందువల్ల కాస్ట్యూమ్ ఖర్చు ఎక్కువ ఉండదు.
ఇదే కావాలి మేడం మాకు, మాకు ఇదే కావాలి, నాకు ఇదే కావాలి, నాకు కూడా ఇదే కావాలి.
నాకు అదే కావాలి, కానీ ఎవరు యాక్సెప్ట్ చేయట్లే.
బాబు వచ్చిందా?
సరే కంక్లూడ్ చేసేయండి.
ఆ బావ వచ్చాడా? ఓకే ఓకే, మీ బావగారు మేడం.
పాప
ఓకే, చూశారు కదా మేడం ఈ రోజు మాట్లాడడం చాలు, నా జన్మ ధన్యం అయిపోయింది.
మీ ఆయన వచ్చింది.
నాకు చాలా తీసుకో.
ఖచ్చితంగా ఖచ్చితంగా రేపు చూడండి, రేపటి నుంచి నేను ట్రై
మేడం మీరు వెళ్ళిపోకండి. తొమ్మిదిన్నర అయింది.
మొత్తం కరోనా తప్పు.
చేస్తా, డైరెక్టర్ చేస్తా, మేడం పెట్టి చేస్తా హీరోగా.
నీ వీడియోలు యూట్యూబ్లో రావు, కరోనా వస్తాయి.
వెయ్యి కోట్లు పెట్టి నేనే చేస్తా సినిమా, వెయ్యి కోట్లు పెట్టి మేడం పెట్టి సినిమా చేస్తా, నేనే చేస్తాను.
Thank you.
డైరెక్టర్ నేను.
ఎవరు చేసారా? అంజి వాడు వచ్చాడు, డైరెక్టర్ అంజి వచ్చాడు, నేనే హీరో, హీరో నేనే, నన్ను పెట్టి చేస్తాను హీరోగా.
అంజి అంజి ఆగా స్టార్ అంజి డైరెక్టర్.
నేను హీరో, మేడం హీరోయిన్. ఓకేనా?
ఇంతమంది ఎందుకు కొట్టుకుంటున్నారు ఇక్కడ అర్థం కావట్లేదు.
తెలుసు
ఏదో ఎత్తామని ఛాన్స్.
ఆమె కొట్టుకుంటున్నావు అని అంటున్నది.
కొట్టుకు
కుమారు
బాత్రూమ్ లో కొట్టుకుంటారని తెలుసు, ఇక్కడ ఎందుకు కొట్టుకుంటున్నారు?
రాత్రి కొట్టుకున్నాం,
నువ్వు ఉన్నావని మేడం, మేడం మీరు ఉన్నారా అని వాళ్ళు ఇద్దరు బాబు ఏం చేస్తావు?
ఆపుకోలేకపోతున్నాం మేడం, తట్టుకోలేకపోతున్నాం, తట్టుకోలేకపోతున్నాం, వీక్నెస్ మేడం.
నా కోసం ఎవరు కొట్టుకోకండి.
మేడం మేడం ఇంతమంది అభిమానుల కోసం ఒక్క కిస్,
కొట్టుకుంటేనే కదా అయ్యేది పని.
ఏ అందరు ఫ్లయింగ్ మేడం, అందరు ఫ్లయింగ్ కిస్ మేడం,
ఆయన పెట్టు,
ఇంతమంది
అందరికి ఫ్లయింగ్ కిస్ మేడం, అందరికి
ఆయన పెట్టు, ఆయన పెట్టు.
ఆల్రెడీ ఇచ్చిన.
ఫ్లయింగ్ కిస్ మేడం, అందరికి.
ఇంతమంది అభిమానుల కోసం.
Love you all.
చూశారు కదా,
అట్లా కాదు, మొత్తం కలవాలి నాలుగు పెదవులు.
Okay,
చూశారు కదా,
thank you.
Okay,
Okay,
చూశారు కదా, నా జన్మ ధన్యమే. Thank you. మాట్లాడరా మాట్లాడరా.
ఫన్నీగా మాట్లాడారని మాట్లాడు.
అదే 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 ఆయన ఎలా మాట్లాడారు, దాన్ని మీరు ఎలా రెస్పాండ్ అవుతారు ఒక మాట చెప్పండి.
మన స్వాతి నాయుడు గారు ఎప్పుడు కూడా రాకరకు వచ్చారు. ఎందుకంటే ఆయన రాకరకంటే మన దేవతలకు వచ్చారు. ఆయన మాత్రం స్వాతి నాయుడు గారు చాలా పెద్ద ఫేమస్. ఎందుకంటే ఒక పవర్ చెప్పాలంటే మన స్వాతి నాయుడు గారికి జై, స్వాతి నాయుడు గారికి జై.
మీ ఓటు
మన మన ఓటు స్వాతి నాయుడు గారికి వేయాల.
స్వాతినాయుడు గారు, స్వాతినాయుడు గారు, మీరు తొందరలో రాజకీయాలు రావాలని కోరుకుంటున్నాం.
మన ఆ దేవతలకు వచ్చింది ఆవిడ
నెక్స్ట్ ఎలక్షన్ లో కూడా మీరు పోటీ చేస్తే ఓట్లు మొత్తం మీరే వేస్తారు, అందరూ మీకే వేస్తారు.
పవర్ఫుల్.
నువ్వు వేస్తావా?
thank you so much.
నువ్వు వేస్తావా?
నా ఓటు మటుకు మీకు.
అయ్యా మన రాకరకు వచ్చారు స్వాతి నాయుడు గారు.
ఓకే ఓకే, చెప్పినోడు కదా, ఏంది ఇది కదా పదాడా.
అమ్మా మాది పెద్దాపురం అమ్మా, మాది పెద్దాపురం ఆంధ్రప్రదేశ్. సినిమాలో హీరో అవ్వాలి వచ్చారమ్మా, సినిమాలో హీరో కావాలని వచ్చారమ్మా.
You have a lot of talent.
అమ్మ నేను త్రిష పక్కన డ్యాన్స్ చేయాలండి, త్రిష పక్కన హీరో. మళ్ళీ అనుష్క నన్ను ఒక మాట నా ప్రేమ చెప్తాను. నన్ను వంద మంది అమ్మ నన్ను ప్రేమించారు. నన్ను ఒక అమ్మాయి పేరు సాధన, సాధన సౌజన్య, మరి శిరీష.
మీరు ఇలా మాట్లాడుతున్న నాకు కూడా మీ మీద లవ్ వచ్చేస్తుంది.
కానీ అయితే నన్ను ఒక అమ్మాయి ప్రేమించి లవ్ చేసి మోసం చేసి వదిలేసింది. ఒక అమ్మాయి పేరు సాధన, సౌజన్య, శిరీష.
నేను సిన్సియర్గా ఉంటా.
శిరీష శిరీష అని మోసం చేసి ప్రేమించింది, వదిలేసింది.
మన ఇద్దరం కలిసి ఉందాం, మన ఇద్దరం కలిసి ఉందాం.
అది అనుకున్నాం, ఓ శిరీష శిరీష నన్ను ఎంతో ప్రేమించావే శిరీష, ఓ శిరీష శిరీష నన్ను లవ్ లే లవ్ లో దింపేసావే శిరీష అని అలా లవ్ లో దింపేసావే శిరీష.
ఇలా పాటలు పాడితే ఆమె వెళ్ళిపోయింది.
అలాగలాగే నా చూస్తే అమ్మాయిలు కూడా నన్ను మోసం చేశారు మేడం.
బాగున్నారా? మీ వీడియోస్ చూస్తుంటాను.
కానీ మీరన్నా చాలా మంచివారు, మీరు నన్ను మోసం చేయరు. మీరు నాకు ఆకలెట్టే నాకు, మీరు నా గుండున్నారా మేడం, మీరు నా గుండులు ఉన్నారు, మీరు నా గుండులు ఉన్నారు, మీరు నా గుండు గుండులు ఉన్నారు మీరు. ఇక్కడ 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 కానీ రాకరా వచ్చారు, మిమ్మల్ని చూసి అదృష్టం కలిగింది.
ఆడ ఏముంది అవి?
కానీ చెప్పాలంటే ఆ దేవుడు నాకు రప్పించాడు
ఒరే అగ్గేస్తుంది రే.
అగ్రా
మేడం.
ఒరే దొరకదరా ఎవరికి ఈ ఛాన్స్.
ఆహా
ఏయ్ ఒరే నువ్వేదో ఎట్ అయిపోయినావు, చంటి కుర్రాడు కదరా.
అరే ముందుగా నాకు thanks చెప్పాలి, నేనే తీసుకొచ్చా స్వాతిని.
ఓకే ఛాన్స్ చాలా thanks.
సరే అరే పాలు తాగుతావా పెప్సీ తాగుతావా?
ఎందుకంటే నేను కష్టపడుతున్నాను మేడం, హోటల్లో పని చేస్తున్నాను, పేట్లు కడుతున్నాను, కష్టపడుతున్నాను. సినిమాలో హీరో కావాలని కష్టపడుతున్నాను, హోటల్లో నేను పని చేస్తున్నాను, పేట్లు కడుతున్నాను మేడం, పేట్లు పని బాగా కష్టపడుతున్నాను.
మోనాలిసాని పెళ్లి చేసుకుంటాడంట.
ఆవిడ ఎవరో కాశీలో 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 ఉన్న మోనాలిసా పూసలు అమ్ముకున్న ఆవిడ ఫేమస్ చేశారు, నన్ను ఎందుకు ఫేమస్ చేయరు
గౌతమ్
ఎందుకు చేయాలి?
దగ్గర
మేడం?
ఒరే
ఫేమస్ అయిపోతారు నువ్వు. ఇంకా
ఏం చేస్తాను?
ఎలా అనిపిస్తుంది స్వాతి నాయుడు ముద్దు పెట్టడానికి? ఎలా అనిపిస్తుంది?
ముద్దు పెట్టు కదా, నీకు ఎలా ఉంది
చాలా చెండు చెప్పాలంటే మన స్వాతి నాయుడు గారు అబ్బాబా ఏం ముద్దు పెట్టారు, చాలా బాగుంది, చాలా అదృష్టం.
నెక్స్ట్ మోనాలిసా పెట్టాలి.
అబ్బాబా ఏ బాబా జై స్వాతి నాయుడు గారికి జై.
మోనాలిసా నెక్స్ట్ ముద్దు పెట్టాలి.
అబ్బాబా ఎందుకంటే స్వాతి నాయుడు గారు నాకు అదృష్టం కలవాలనుకున్నాను, కానీ ఆ దేవుడే నా కోసం పంపించండి పంపించండి స్వాతి నాయుడు గారిని. చాలా చాలా బాగుంది
తాత? నువ్వేమంటావు తాత? ఏ తాత తాత మాట తాత తాత చెప్పరా.
గురుగారు, మీ అదృష్టం దక్కింది బాగా. కాకరగా స్వాతి నాయుడు గారు వచ్చారు, మీకు అదృష్టం కలిసి మీరు నా దేవుడయ్యా, మీరు నా దేవుడు, మీరు ఉన్నారు గురుగారు. అయ్యా చెట్టు ఎక్కడ?
కాళ్ళ మీద పడరా, ఆశీర్వాదం తీసుకో తాతకడ, బ్లెస్సింగ్ బ్లెస్సింగ్ తీసుకో తాతకడ, తాతకడ ఆశీర్వాదం తీసుకో.
సూపర్ గురుగారు.
రైట్ అటే ఉండరా. ఇప్పుడు నువ్వు ఏమన్నావు మొన్నటిదాకా చంటి కుర్రోడిని పాలు తాగుతానన్నావు, మరి స్వాతి నాయుడు ముద్దులు పెడతాను, రొమాన్స్ చేస్తున్నావు, రాత్రి రామన్నావు, ఏంది కథ?
నేను తప్పు తప్పు ఆవిడ దేవత దేవత ఆవిడ స్వాతి నాయుడు గారు.
సరే ఇంక చాలే, ఆడబ్బా పోదాం రా, అడరా పోదాం. నీ
ఎవరు మీరు రామ్ చరణ్ ఫ్యానా?
ఆ! యాహ్! యాహ్! నేను అందరికి ఫ్యానే. ఎవరు అబ్బాయి అందంగా ఉంటే నేను అందరికి ఫ్యానే.
రామ్ చరణ్లో మీకు నచ్చే క్వాలిటీ ఏంటండి?
ఆయన మజిల్స్, ఆయన స్టైల్, ఆయన హెయిర్ స్టైల్. ఒక్కసారి హగ్ చేసుకుంటే మస్తుంటది.
ఓకే. ఎప్పుడైనా చూసారా రామ్ చరణ్ గారు రియల్గా?
ఆహ్, లేదు. లేదు.
ఓకే. రామ్ చరణ్ సినిమాల్లో మీకు ఎక్కువ నచ్చే సినిమా ఏంటి?
ఆయన ఆ! 'మగధీర' గాని, ఎందుకంటే రియల్ లైఫ్‌లో కూడా సపోజ్ ఎవరికైనా చేయి టచ్ అయితే అట్లనే షాక్ కొడతా ఉంటది. సో, ఆయన మూవీస్ అన్ని కూడా చాలా బాగున్నాయి. రీసెంట్‌లీ వచ్చిన మూవీస్ గాని, సో ప్రతి మూవీకి ఆయన చాలా స్టైలిష్‌గా మారుతూ ఉన్నారు.
అతను కరెంట్ లేదు పాపం,
సో, ఆయన ఫస్ట్ మూవీ కూడా చాలా బాగుంది.
రియాలిటీలు కరెంట్ లేదు అతనికి.
రామ్ చరణ్ గారు చాలా మందికి హెల్ప్ చేస్తున్నారు.
క్వశ్చన్స్ అడుగురా
అవును.
సో ఎలా అనిపిస్తుంది అండి మీకు అన్న అన్న క్వశ్చన్ అడగద్దు.
అదే కదా రియాలిటీనెస్ అంటే.
Kumar, నువ్వు పోయి టచ్ చేయొచ్చు
హీరోయిజం అంటే సినిమాలో చూపించడమే కాదు. సో, బయట కూడా ఆ విధంగా ఆహ్, నీడీ పీపుల్‌కి because they have lot of కదా!
పెద్దలు నమస్తే సార్. నమస్తే. ఇది కొద్ది పట్టుకుని నేను పోతా, ఇది పట్టుకుని పట్టుకో, ఇది పట్టుకునే పోతా.
ఆహ్, ఎంత ఉంది అనేది కాదు. ఎంత హెల్ప్ చేయడం అనేది సో గ్రేట్. నిజంగా చాలా మంచిగా అనిపిస్తుంది.
వీడు నువ్వు తీస్తావు మాట్లాడు అంతే, కానీ తిత్తి తిత్తి తిత్తి
అండ్ ఓవరాల్ గా ఏం చెప్తారు మన రామ్ చరణ్ గారి గురించి?
రామ్ చరణ్ గురించి బర్త్డే విషెస్ ఆగు.
బ్రో ఉండు బ్రో.
సో, ఖచ్చితంగా అండి,
అక్కడ మాట్లాడు
అయిపోయాక అయిపోయాక
ఆ, రామ్ చరణ్ గారు is real hero. So ఖచ్చితంగా ఆయన బర్త్డేని అందరం కలిసి చాలా హ్యాపీగా సెలబ్రేట్ చేయాలి. ఇంకా ఇంకా మంచి మంచి ప్రాజెక్ట్స్ చేయాలని కోరుకుంటున్నాను.
ఓకే, ఒక నిమిషం అండి.
స్టార్ట్ చేసావు.
అండ్ మనం మనం చూస్తున్న బుచ్చిబాబు గారి రామ్ చరణ్ గారి cinema R C sixteen, so update కూడా ఉంది. ఎలా అనిపిస్తుంది ఆర్సీ సిక్స్టీన్ మీకు?
సో ఈగర్లీ వెయిటింగ్. ఇంతకు ముందు ప్రాజెక్ట్స్ అన్ని చాలా బాగున్నాయి.
జగన్ వచ్చాడయ్యా.
సో ఖచ్చితంగా ఈ ప్రాజెక్ట్ కూడా సూపర్ హిట్
వాడు ఎప్పుడు ఉంటాడు.
రామ్ రామ్ చరణ్ గురించి అడుగు, బర్త్డే
అవుతుందని.
ఓకే, బయటికి కొన్ని లుక్ లుక్కులు అయితే బయటికి వచ్చాయి.
విషయం చెప్పించు.
ఎలా అనిపిస్తున్నారు చరణ్ గారు మీకు?
ఏ రేపు కంటెంట్ వస్తుంది, బర్త్డే రామ్ చరణ్ బర్త్డే అది అయిపోయినా అది అయిపోయాక
చాలా బాగుందండి. ఆయన గురించి ఇంకా చెప్పేది ఏముంది, he so stylish. So యువత అందరూ ఇంకా అదే స్టైల్ కి ట్రెండింగ్ గా ఫాలో
మళ్ళీ సేమ్ కానీ వద్దు, సేమ్ మళ్ళీ మళ్ళీ మాట్లాడదాం.
సరే, ఏదో మాట్లాడు, నీ ఇష్టం, నీ టాలెంట్.
అవుతారు. సో ఖచ్చితంగా ఆయన నుంచి చాలా నేర్చుకోవాలి. ఎంత ఎదిగినా ఒదిగి ఉండాలి అన్నట్టు, ఆ, వాళ్ళ ఫాదర్ అంత పెద్ద ఇదే అయ్యుండి కూడా ఆయన చాలా ఒక సాధారణ నార్మల్ గా ఉండడం అదంతా చాలా నచ్చింది.
ఓకే, ఈ సినిమా కోసం దాదాపు వంద కేజీలు పెరుగుతున్నారు చరణ్ గారు.
ఓకే,
సో ఏం చెప్తారు దాని గురించి?
సో ఖచ్చితంగా ఇంతకు ముందు కూడా అనుష్క గారు కూడా వేరే మూవీ గురించి అలాగే వెయిట్ గెయిన్ అయ్యారు కదా.
Zero size.
ఆ, అలాగే మనకి I movie కోసం కూడా మన విక్రమ్ ఓ my God ఎంత చేస్తారో మనకి తెలుసు. సో సినిమాల గురించి చాలా మంది చాలా కష్టపడుతుంటారు. పాతకాలంలో ఎన్టీఆర్ గారు కూడా చాలా అవర్స్ చేసే వాళ్ళంట. ఇలాంటి వాళ్ళని చూసి మనం చాలా నేర్చుకోవాలి.
మైక్ పడిపోద్ది అందులో నుంచి.
సో ఖచ్చితంగా వాళ్ళు పెట్టిన ఎఫర్ట్స్ కైనా అవుట్పుట్ బాగా రావాలి, మనందరం కూడా చాలా లవ్ చేయాలి.
అలా.
తెలుగు సినిమా రికార్డులని తిరగరాస్తారా? అంటే పాన్ ఇండియా లెవెల్లో తిరగరాస్తారా రామ్ చరణ్ ఆర్సీ సిక్స్టీన్తో?
ఖచ్చితంగా we hope. ఎందుకంటే ఈ మధ్య కాలంలో ఎంత భారీ బడ్జెట్ తీసినా జనాలకి నచ్చకపోతే అది తుస్సే అవుతుంది. కాబట్టి ఖచ్చితంగా we hope all, ఖచ్చితంగా మంచి జరుగుతుందని అనుకుందాం.
ఓకే, ఓవరాల్గా వన్ వర్డ్లో ఏం చెప్తారు చరణ్ గారి గురించి?
Global star.
ఇది పట్టుకోచారి.
Global star,
ఓకే, అండ్ ఒకసారి బర్త్డే విషయం చెప్పండి అందరూ, ఒక్క నిమిషం.
Happy birthday
happy birthday
Happy birthday Ram Charan.
global star Ram Charan గారు.
global star Ram Charan గారు, love you,
మీరు ఇలాగే రికార్డ్స్ క్రియేట్ చేయండి, మళ్ళీ ఇంకొక ఆస్కార్ అవార్డు తీసుకురండి.
thank you.
Madam madam ఒక్క మాట మేడం, ఒక్క మాట మేడం. నాకు జీవితంలో నేను
ఆ.